హాయ్ అండి, నమస్తే. నేను మీ తేజస్విని. ముందుగా అయితే ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈరోజు టేస్టీగా నోరూరించేటట్టుగా చూస్తుంటే వంకాయ బజ్జీలు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేస్తే చాలా బాగా వచ్చాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా బాగా నచ్చాయి. ముందుగా మిక్సీ జార్ తీసుకొని ఇలా ఆనియన్ పెద్ద ముక్కలుగా కట్ చేసుకుందాము. అలాగే చింతపండు కూడా వేసుకుందాం కొద్దిగా, ఉప్పు, కారము, ఇలా కొద్దిగా కొబ్బరి కూడా వేసుకుందాము. కొబ్బరి ప్లేస్లో మీ దగ్గర తెల్ల నువ్వులు కానీ ఉంటే అవి కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. నా దగ్గర లేవని వేయలేదు. అలాగే ఇప్పుడు ఇలా చిన్న వంకాయలు తీసుకొని ఇలా నాలుగు వైపులా ఇలా కట్ చేసుకుందాము. ఇలా కట్ చేసుకున్న తర్వాత అన్నీ పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాణలి పెట్టి ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడా వేసుకుందాము. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసుకున్న వంకాయలు ఒక్కొక్కటిగా వేసి ఓ ఫిఫ్టీ పర్సెంట్ బాగా ఉడికే వరకు ఉడికించుకుందాం ఆయిల్లో. అలా వేగిన తర్వాత అన్నీ తీసుకొని ఒక ప్లేట్లో పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు దీనికి పిండి కలుపుకుందామండి. శనగపిండి అయితే మూడు టేబుల్ స్పూన్ తీసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్న, కారం ఒక టేబుల్ స్పూన్ వేసుకున్న, సోడా పొడి ఒక చిటికెడు వేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకుందాము. పిండి కలుపుకునే దాన్ని బట్టి కూడా మన బజ్జీలు పర్ఫెక్ట్గా వస్తాయండి. నేను చూపించిన విధంగా ఇలా కాస్త కన్సిస్టెన్సీ కొద్దిగా గట్టిగా ఉండేటట్టు, ఎందుకంటే వంకాయకి పట్టుకోవాలి కాబట్టి పిండి ఇలా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టేసి ఇప్పుడు దీనికి స్టఫింగ్ చేసుకుందాం వంకాయకి. ఇప్పుడు వంకాయలు అన్నీ తీసుకొని మనం ఇందాక మిక్సీ జార్లో వేసుకున్న స్టఫింగ్ అంతా ఆనియన్ది ఇలా మధ్యలో అంతా స్టఫ్ చేసుకుందాం అన్ని వంకాయలకిను. మనం ఇందాక కలుపుకున్న పిండిలోకి ఒక్కొక్క వంకాయని ఇలా డిప్ చేసుకుంటూ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక్కొక్క బజ్జీ ఇలా వేసుకుందాము. ఇలా వేసుకున్న తర్వాత బజ్జీని బాగా రెండు వైపులా వేపుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకొని అన్నీ ఒక ప్లేట్లోకి వేసుకుందాము. ఇప్పుడు మనం ఈ వంకాయ బజ్జీలోకి మధ్యలో కట్ చేసుకొని స్టఫ్ చేసుకుందాం ఆనియన్స్తో, చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఇక్కడైతే ఒక ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న, కొద్దిగా కొత్తిమీర, కారం, ఉప్పు, నిమ్మరసం పిండుకొని బాగా మిక్స్ చేసుకున్నాను. ఇలా వంకాయ బజ్జీని కట్ చేసి మధ్యలో అంతా స్టఫ్ చేసుకుందాము. ఇలా తిన్నప్పుడు చాలా టేస్టీగా స్పైసీగా ఉంటుంది. అలాగే కొద్దిగా పల్లీలు కూడా యాడ్ చేసుకోండి పైన, తినేటప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే మీరు కూడా ట్రై చేయండి, ఎలా కుదిరాయో కామెంట్ చేయండి. అలాగే కాస్త సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much for watching this.